అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ నైటే క్లీన్ చేసి పెట్టుకున్నానండి వంటగది అంతా నీట్గా. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్గా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు ఈ గ్యాస్ మీదవన్నీ వేసేయాలన్నమాట. దేని మీదవి అట్లాగన్నీ సెట్ చేసేస్తే మనం ఇప్పుడు వండుకోవడానికి వాటికి బాగుంటుంది కదా, అందుకోసం అనేసి నీట్గా కూడా ఉంటుంది. అలాగే ఏంటంటే ఫ్రెష్గా ఉంటుందండి. ఈ వంటగదిలో అనేది ఎప్పుడూ నీట్గా క్లీన్గా ఉండాలి. ఎందుకంటే మనం ఫుడ్ చేసుకునేది అంతా ఇక్కడి నుంచే కాబట్టి ఎంత జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే అంత మంచిదని చెప్తున్నాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి దోసపిండి అయితే తీసేసాను. ఇంకా దీన్ని కొంచెం వాటర్ ఉప్పు వేసి కలిపి పక్కన పెడతానండి. ఇంకా టీ అయితే పెడుతున్నాను ఇప్పుడు. కొంచెం టీ తాగేసిన తర్వాత ఇంట్లో మామూలుగా మంచినీళ్ళు అవి పట్టుకునే బిందెలు అవి ఉన్నాయి కదా, కొంచెం చింతపండు వేసి తోముదామని చెప్పేసి అన్నిటినీ వేసుకున్నాను. ఇంక వీటన్నిటిని తోమిన తర్వాత నీట్గా అయితే గుడ్డ పెట్టేసి తుడిచేసి కొంచెం ఎండ తగిలే చోటుగా పెట్టామంటే మళ్ళీ వాడుకునేటప్పుడు బాగుంటుంది. అంటే మంచినీళ్ళు అవి పట్టి పెట్టుకుంటానండి వీటిల్లో. అలాగే పాల గిన్నె, నేను అన్నం వండే గిన్నె అవి కూడా ఉన్నాయి కదా. వీటిని మనం వాడుకోవడం ఎంత ఇంపార్టెంటో అన్నట్టుగా భావిస్తామో క్లీన్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. లేదంటే అస్సలు బాగుండవు, నల్లగా అయిపోయి చూడటానికే బాగుండవు. ఇంకా అలాగే దేవుడి సామాను కూడా క్లీన్ చేసేసాను అనమాట ఒకసారి. ఇది మార్నింగ్ చేశాను అనమాట ఇవాళ వీటితో పాటు. ఇంక ఇక్కడైతే అన్నీ ఇట్లాగా తుడిచేసి ఆరబెట్టేసుకున్నామంటే మనం వాడుకోవడానికి రెడీగా ఉంటుంది. ఇవి ఆరేలోపు నేనైతే ఇల్లు క్లీన్ చేసుకుంటానండి. ఇంక ఈరోజు చిమ్మేసి మొత్తం తుడిచేసుకుని వస్తాను. ఇది తుడిచేసిన తర్వాత అయితే ఇంకా ఇది ఉంటుంది కదా రాగి సరి, అది కూడా కాయాలన్నమాట. ఈలోపు మా వారు వాకింగ్కి వెళ్ళారు. ఇంకా ఆయన వచ్చేలోపు కాస్తే మార్నింగ్ మార్నింగే టీ తాగి వెళ్తారు కదా, వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత రాగి సరి అనేది తాగుతారండి. ప్రతిదీ కూడా టైం ప్రకారమే తీసుకుంటే మంచిదని నేను అనుకుంటాను. ఎందుకంటే హెల్త్ బాగుంటేనే కదండి ఫ్యామిలీ బాగుండేది. అందుకోసం అనేసి ఫస్ట్ వాకింగ్కి వెళ్ళే ముందు టీ అయితే తాగుతారనమాట. అవి కూడా తగ్గిద్దాము అనుకుంటున్నాము, కాకపోతే ఎండాకాలం కదా కొంచెం తక్కువ తీసుకుంటేనే మంచిది. మేము ఇంకా టీ తాగేసిన తర్వాత నేను ఇట్లాగా ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. తనైతే వాకింగ్కి వెళ్ళేసి వస్తారు. తను వాకింగ్కి వెళ్ళేసి వచ్చేలోపు నేను పాలు అవి కాచి పెట్టేసి రాగి సరి అనేది ప్రిపేర్ చేస్తానన్నమాట. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత బ్రష్ అది చేసేసుకుని కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత రాగి సరి తాగేస్తారండి. తర్వాత స్నానాలు అవి అయిన తర్వాత టిఫిన్ చేస్తారనమాట. ఎందుకంటే పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే ఒకేసారి అన్నీ పొట్టలో వేసుకోవడం కన్నా టైం ప్రకారం తీసుకున్నామంటే మంచిదని నేను అనుకుంటాను. ఇంక ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇవాళ బట్టల పని అయితే ఏం లేదండి. అందుకోసం అనేసి కొంచెం ఇల్లు క్లీనింగ్ అనేది ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా పాలు పెట్టేస్తున్నా ఇక్కడ ఫస్ట్ అయితే.
ఇంకా పాలు అంటే రాగి సరి చేసేలో పాలు కాగుతాయి అనమాట. లేదంటే ఇవి పెట్టేసి నేను అట్ట ఇట్ట వెళ్ళాను అనుకోండి, ఇవి పొంగిపోయి గ్యాస్ అంతా ఖరాబ్ అయిపోద్ది. ఇంకా అది పెద్ద పని నాకు. అందుకోసం అనేసి నేను వంటగదిలో ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువగా పాలు కాస్తూ ఉంటాను. బయటికి వెళ్ళామంటే మర్చిపోతాము, అందుకోసమని చెప్తున్నాను. ఇంక ఇక్కడ ఇవి కాగేలోపు సరి కూడా ప్రిపేర్ చేసేస్తాను. ఇంకా బట్టలు అనేవి నేను డే బై డే వేస్తానని చెప్పాను కదండి. ఈ రోజుకైతే ఏం లేవు, రేపు వేస్తానన్నమాట. ఈలోపు ఇంట్లో పనంతా అయిపోతుంది కదండి. ఈ ఎండలకు కూడా వంటగదిలో ఉండాలంటే చిరాకు వస్తుంది. అందుకోసమని కొంచెం ఫాస్ట్గా పని అనేది కంప్లీట్ చేసుకున్నామంటే కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అని నేను అనుకుంటాను. ఇక్కడ సరికోసం అయితే వాటర్ పెడుతున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నానండి, ఎందుకంటే ఇప్పుడు పాలల్లో తాగుతారు, తర్వాత మజ్జిగలో నేను బాటిల్లో పోసి పంపిస్తానన్నమాట. ఒక బాటిల్కి మజ్జిగలో కలిపేసి పంపిస్తే 11, 11:30 అలాగ తాగేస్తారు. ఇంక ఇంట్లో ఉంటాను కదండి, నేను కూడా ఒక చిన్న గ్లాస్ అయితే పాలల్లో తీసుకుంటాను, మజ్జిగలో కూడా తీసుకుంటానండి మళ్ళీ 11:30 ఆ టైంలో. ఎందుకంటే రైస్ అలాంటివి అనేది ఈ ఉక్కకి వాటర్ ఎక్కువ తాగేస్తున్నాం కానీ అన్నం తినాలంటే తినబుద్ధి కావట్లేదు. అందుకోసం అనేసి కొంచెం పిండి క్వాంటిటీ అయితే పెంచాను ఈసారి. ఇట్లాగా ఫస్ట్ వాటర్ పెట్టుకున్నాం కదా, ఇంకొక చిన్న గిన్నెలో కానీ దేంట్లోనైనా కొంచెం వాటర్ తీసుకొని ఒక గ్లాస్కి మీకు ఎంత పిండి అవసరం ఉంటుందో అంత పిండి అయితే వేసుకొని ఉండలు కట్టకుండా అలా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఉండలు కట్టినాయంటే మనం పిండి వాటర్లో వేసినప్పుడు కూడా ఉండలు కడుతుంది, గడ్డలు గడ్డలుగా ఉంటుంది. అలా కాకుండా ఇట్లా నీట్గా పిండి అంతటిని కలిపేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇంకా వాటర్ తెల్లిన తర్వాత ఇది ఎత్తి వేసేయడమేనండి. పెద్దలకనే కాదండి, పిల్లలకు కూడా చాలా హెల్దీ. ఈ పాలు ఇస్తూ ఉంటారు కదండి, ఇప్పుడు ఏంటంటే మామూలుగా 8-9 ఇయర్స్ పిల్లలకి పాలు అవి తాపిస్తుంటారు కదా, పాల బదులు ఇట్లా ఇవ్వండి, మంచి హెల్దీ ఇది. ఇంక ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ పిండి అనేది ఎత్తి వేసేస్తాను. ఇక్కడ వేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది. కలుపుకుంటూ కలుపుకుంటూ వేసేసుకున్నామంటే సరిపోతుంది. కొంచెం ఉడికించుకున్నట్టుగా సిమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే రెడీ అయిపోద్దండి. ఇట్లాగ నేను చేసైతే డైలీ ఇదే ప్రాసెస్ అండి, ఇలాగే చేసి పెట్టేస్తాను. ఇంకా తను వాకింగ్ నుంచి వచ్చిన వెంటనే, ఇంతకుముందు అయితే నేను కలుపుతున్నాను కానీ ఈ మధ్య పాపం తనే కలుపుకుంటున్నారు. ఎందుకంటే నాకు ఏదో ఒక పని ఎక్కువగానే అనిపిస్తుందండి, అందుకోసం అనేసి చెప్పాను అనమాట, ఇట్లాగా ఇట్లా కలుపుకోవాలి అని. ఒక 2-3 డేస్ నుంచి తనే కలుపుకుంటున్నాడు. ఇలాగ ఉడికించుకున్నామంటే సరిపోతుంది.
ఇంక తాగేసిన తర్వాత స్నానానికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ టిఫిన్ చేస్తారు. ఎలాగైనా టైం అనేది సరిపోతుందండి అట్లాగా నీట్గా. ఎందుకంటే ఎందుకు పర్టికులర్గా చెప్తున్నానంటే హెల్త్ అనేది చాలా ముఖ్యమండి, మనం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. ఇంక ఇది అయిపోయింది కదా, ఇంక మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఈలోపు పాలు కూడా కాగిపోయాయి అనమాట. అవి కూడా ఆపేసి మూత పెట్టేస్తానంటే ఇంక ఇప్పుడల్లా మళ్ళీ వంటగదిలోకి పని ఉండదు. ఇంక మా వారికి టిఫిన్ అంతా చేసి ఇచ్చి తను బయలుదేరిన తర్వాత ఇవాళ మామిడికాయలు అయితే తీసుకున్నానండి. కాయలు చూస్తే ఏంటి ఇలా ఉన్నాయి అని అనుకోవద్దు, కాకపోతే లేతగా ఉన్నాయి. చెక్కు తీసేస్తే బాగుంటాయి అని చెప్పారు, పులుపు కూడా బాగానే ఉంది అన్నారు. ఇంకసరే వీటిని తురుము పచ్చడి పెడదాము అనుకుంటున్నానండి. ఎక్కువగా పెళ్ళిళ్ళలో అట్లా పెడుతూ ఉంటారు కదా, మామిడికాయ తురుము పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. ఇంకా సమ్మరే కాబట్టి మనకి మామిడికాయలు దొరుకుతూనే ఉంటాయి. చాలా వెరైటీలుగా పచ్చళ్ళు అయితే పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా చెక్క అంతా తీసేసిన తర్వాత దీన్ని అంతటిని బాగా మెత్తగా తురుముకుందాము. అంటే మిక్సీలో వేయడము ముక్కలు కోయడం కాకుండా పీలర్ లాంటివి ఉంటాయి కదా, వాటితోటైతే తురుముకుందాము. ఇదిగోండి, ఇలా మెత్తగా గుజ్జులాగా తురిమేసుకోవాలన్నమాట. ఈ తురిమేదంటే ఇదేనండి. ఇదేంటి ప్రపంచంలో ఎనిమిదో వింతున్నట్టుంది అని అనుకోవద్దు. బాగా వచ్చింది మామిడికాయ గుజ్జు అయితే. లేతగా ఉన్నాయి కదా, ఈజీగా వచ్చేసింది. ఇంకా మామిడికాయ గుజ్జుకు వచ్చేసిన తర్వాత కూడా ఆ ముట్టెలకి అక్కడ ఇక్కడ అతుక్కొని ఉన్న కండ కూడా వదలలేదు. నేనైతే చాకుతోటి తీసి ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం, అలాగే పసుపు, అలాగే సాల్ట్ అవి వేసి బాగా కలిపి నానబెట్టినట్టుగా ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. అలా చేస్తే ఏంటంటే ఈ గుజ్జుకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. దీంట్లోకి వేసే పొడిని ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం మనము. ఆలోపు దీన్ని అంతా కలిపి పెట్టేసుకుంటే ఇది నానుతూ ఉంటుంది. పొడి అనేది మనం మిక్సీ పట్టుకునే లోపు ఇది కూడా రెడీ అయిపోతుందండి. అక్కడక్కడ ముక్కలు కనిపిస్తున్నాయి కదా, నేనే అత్యాసతోటి అవి కూడా ముక్కలు కోసేసాను అనమాట. మామిడికాయ ముట్టి కతుక్కొని ఉన్నాయి కూడా వదిలిపెట్టలేదు, కట్ చేసి అవి కూడా వేసా గుజ్జులో బాగుంటుంది అనేసి. ఇంక ఇది నానుతూ ఉంటుంది. ఈలోపు మీకు పొడికి చూపిస్తాను అనమాట. డ్రై రోస్ట్ అండి ఇవన్నీ. ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. మెంతులు అనేవి కొంచెం అటు ఇటుగా వేసాను. ఆవాలు ఏంటంటే మళ్ళీ తిరగమాతలో కూడా వేస్తాను కాబట్టి కొంచెం తక్కువ వేసాను. ఎందుకంటే ఆవాలు అనేవి బాగా వేడి చేస్తుంది కదా, చూసుకొని వేసుకోవాలి. ఇంక ఇవన్నీ బాగా డ్రై రోస్ట్ అయిపోవాలి. నేనైతే ఆయిల్ వేయట్లేదు, ఒట్టి ప్యాన్లోనే వీటిని ఫ్రై చేస్తున్నా. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాము. మిక్సీకి పొడి పట్టుకున్నామంటే మనకి పచ్చట్లోకి మెయిన్ మసాలా పొడి అనేది ఇదేనండి. ఇంక ఇట్లా పట్టుకున్న తర్వాత ఈ పొడిని ఎత్తేసి మామిడికాయ గుజ్జులో వేసేద్దాము.
ఇలాగ వేసేసిన తర్వాత దీన్ని అంతటిని మళ్ళీ బాగా మిక్స్ చేద్దామన్నమాట. అప్పుడు ఇది కరెక్ట్గా రెడీ అయినట్టు. ఒకసారి ఉప్పు అనేది చూసుకొని ఉప్పు ఏమైనా తగ్గింది అనుకుంటే ఈ స్టేజ్లో ఉప్పు కూడా కలుపుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీనికి తిరగమాత వేయాలి. అప్పుడే దీనికి టేస్ట్ ఈజీగా కనీసం ఎంత లేదన్నా నెల రోజులు ఉంటుందండి. బయట ఉన్నా కూడా పాడవదు, నెల రోజులు ఉంటుంది స్టోరు. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆహా అనాల్సిందే. ఇంక ఇప్పుడు పోపు చూపిస్తాను. పోపుకి ఆవాలు కొంచెమే వేసాను అనమాట. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, తెల్లగడ్డలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే పచ్చట్లో ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. వీటన్నిటిని బాగా వేయించుకోవాలన్నమాట. ఈ పప్పులన్నీ కరకర అంటూ తగులుతూ ఉంటాయి అన్నమాట మనకి తినేటప్పుడు. కొంచెం క్రంచీగా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకా సమ్మర్ కదా, మామిడికాయలు దొరికినప్పుడల్లా చేసేసుకోవచ్చు మనము. ఇంక ఈ తిరగమాత వేగిన తర్వాత ఇది ఎత్తి వేసేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఇది వేయిస్తుంటేనే ఇల్లంతా స్మెల్ మోగిపోతుందన్నమాట. అంత మంచి స్మెల్ వస్తుంది తిరగమాత వేగుతుంటే. ఇంకా బాగా ఆయిల్ హీట్ అయ్యి ఇవన్నీ ఏగాయి అని అనుకున్నప్పుడు ఇంగు వేస్తాను. ముందుగా అయితే ఇంగు వేయలేదండి. ఇంక ఇవన్నీ వేగాలన్నమాట. తెల్లగడ్డను మాత్రం కొంచెం దంచే వేసుకోండి, ఎందుకంటే చిటపట్లాడి మొఖాన్ని మీద ముక్కుల మీద అంత పడతాయి అవి. అట్లా కాకుండా కొంచెం దంచుకొని వేసుకున్నామంటే నూనెలో చిట్లకుండా ఉంటాయి. ఇంక ఎండుమిర్చి కంటే తొడిని తీసి ఉంటాం కాబట్టి దాంట్లో ఎలాగో హోల్ ఉన్నట్టే అది చిట్లదు. ఇవన్నీ మాత్రం కొంచెం కలర్ వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు సీజన్గా దొరికాయి కాబట్టి ఇంకా ముక్కలు పచ్చడని, తొక్కుడు పచ్చడని రకరకాల పచ్చళ్ళు పెడతా ఉంటారు కదా. నేనైతే ఇప్పుడు మీకు ఇదే చూపిస్తున్నాను, తురుము పచ్చడి. ఇప్పుడు బాగా తిరుగుమాత వేగింది కదా, కొంచెం ఇంగువ అయితే వేసేసి ఇప్పుడు ఈ తురిమిన మిక్స్చర్ అంతా ఉంది కదా, ఇందులో వేసి బాగా వాడుస్తున్నానండి. మనం వేస్తానే నూనె అంతా పీల్చుకుంటుంది. మళ్ళీ గ్యాస్ మీద మనం బాగా వేయిస్తున్నాం కదా కడాయిలో, ఆ నూనె అంతా వదిలేస్తుంది అనమాట. అది అలా వదిలేసినప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనకి ఇది రెడీ అయినట్టు. స్మెల్లేనండి గుర్తు, కమ్మటి వాసన వస్తుంది అంటే పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇంకా దీన్ని చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే ఈజీగా 1 మంత్ ఉంటుందండి. చాలా బాగుంటుంది టేస్టీగా. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే స్వర్గమే. ఇంక ఇది అయిపోయిన తర్వాత పెద్దగా కూర అంటే ఏం చేయలేదండి, మా వారికి ఆమ్లెట్ వేసి ఇచ్చాను. ఇంకా సాయంత్రంకి మామూలుగానే ఏదో ఒక హెల్దీ రెసిపీ చూపిస్తుంటా కదా, ఇవాళ అయితే ఇంకా మామూలుగా పాలకూర చపాతీలు అనమాట. పాలకూర వండింది, ఇంకా దాన్నే మిక్స్ చేసేసి నేను పర్టికులర్గా ఏం చూపించట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ రెసిపీ అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఈవినింగ్లో నేను చేసుకుంటున్నా కాబట్టి చూపిస్తున్నా.
పిండి అనేది చాలా మెత్తగా ఉంది. కొంచెం సేపు నానిచ్చుకున్నామంటే చపాతీలు కూడా ఆల్రెడీ సాఫ్ట్గా వస్తాయి. ఇంకా వీటిని చపాతీలు ఒత్తేయడమే. సాయంకాలం దీంట్లోకి మాత్రం టమాటా కర్రీ చేశానులేండి. ఇంకా ఎర్రగడ్డ టమాటా వాడిచి కూర అయితే చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయి. నచ్చిందండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. మంచి మంచి హెల్తీ రెసిపీస్ని నాకు తెలిసినవి మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను అనమాట. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి. బాయ్ అండి.